జగిత్యాల జిల్లా కేంద్రంతో పాటు కోరుట్ల, మెట్పల్లి, ధర్మపురి కోర్టులో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. దాదాపు 3000 కేసులు పరిష్కరించినట్లు జగిత్యాల కోర్టు సీనియర్ సివిల్ జడ్జి, జిల్లా లీగల్ అథారిటీ కార్యదర్శి ప్రసాద్ తెలిపారు. దూరదర్శన్తో మాట్లాడిన ఆయన రాజీ మార్గమే రాజమార్గం అని అన్నారు. క్షణికావేశంలో చేసిన తప్పులు, భూ వివాదాలను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవచ్చన్నారు. ఇలా చేస్తే సమయంతో పాటు ఖర్చులు కూడా ఆదా అవుతాయని, కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదని ప్రసాద్ తెలిపారు.
జూన్ 8, 2024 రోజున జాతీయ న్యాయ సేవాధికార సంస్థ అట్లాగే తెలంగాణ న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల ప్రకారం జగిత్యాల జిల్లా కోర్టులో రాజీ పడదగినటువంటి కేసులలోనూ, క్రిమినల్ కాంపౌండబుల్ కేసెస్లోను, చెక్ బౌన్స్ కేసులలోనూ, అట్లాగే కుటుంబ తగాదాల విషయంలోనూ రాజీ పడదగ్గ కేసులలో ఈరోజు లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతున్నది. ఈ అవకాశాన్ని జగిత్యాల జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుతున్నాము. తెలియని అపరిచిత వ్యక్తుల నుంచి మెసేజ్లు రావడం ద్వారా తమ అకౌంట్ లోపల ఉన్నటువంటి డబ్బులను లాస్ అవుతున్నారు. దానికి సైబర్ క్రైమ్ వారు కూడా ఇనిషియేట్ తీసుకొని ఆ డబ్బులను రికవరీ చేయడం జరుగుతున్నది. అట్లాంటి వారు ఎవరైనా వచ్చినా కానీ సంబంధిత పోలీస్ స్టేషన్లో వాళ్ళ అప్లికేషన్ ఇచ్చేసి ఇక్కడికి రావటం వల్ల మా లోక్ అదాలత్ ద్వారా వారి దగ్గర నుంచి సీజ్ చేసినటువంటి డబ్బులను తిరిగి ఆ విక్టిమ్స్కి ఇప్పించడం జరుగుతున్నది. కాబట్టి.